గల్ఫ్ ఏజెంట్ల చేతిలో మోసపోయి ఇతర దేశంలో ఇబ్బంది పడుతున్న మహిళ తనను కాపాడాలంటూ వేడుకుంటున్న వీడియో వైరల్ అయింది. కోనసీమ జిల్లా పి గన్నవరం మండలం నాగోల్లంక గ్రామానికి చెందిన కుమారి 4 నెలల క్రితం బెహరాన్కు వెళ్లారు. కాకినాడ, రామచంద్రాపురం ప్రాంతాలకు చెందిన వెంకటకృష్ణ, శివ, లక్ష్మి అనే ఏజెంట్లు తన వద్ద ₹1,00,000 తీసుకుని బెహరాన్ పంపించారని వివరించారు. అనారోగ్యంతో అవస్థలు పడుతున్న గొడ్డు చాకరీ చేయిస్తున్నారని ఆమె కన్నీరు పెట్టుకున్నారు. తిరిగి ఇండియాకు రావాలంటే మరో 1,00,000 ఇవ్వాలని ఏజెంట్లు డిమాండ్ చేస్తున్నారని వాపోయారు. అనారోగ్యంతో ఇతర దేశంలో ఇబ్బంది పడుతున్న తన భార్యను కాపాడాలంటూ ఆమె భర్త వీరరాఘవులు విజ్ఞప్తి చేశారు.
అండి శివ, రామకృష్ణ అండి. ఆ ముగ్గురు ఏజెంట్లు తీసారండి వీసా నాకు. బిల్డింగు మంచి ఇల్లు, అది సింప్లీగా ఉంటది, ఇద్దరు పిల్లలని తీసారండి. దీంట్లో 30 మంది ఉన్నారండి. 30 మందికి 3 స్టేర్ల బిల్డింగు పని చేయలేకపోతున్నానండి. చాలా కష్టంగా ఉంది. 4 నెలల నుంచి చాలా నీరసపడిపోయానండి నేను. చాలా నీరసపడిపోయానండి. బీపీ డౌన్ అయిపోతుంది. పని అంతా చేసేటప్పటికి బయట లోన పైన కొంచెం దయించుకుని మీరు చూడండి కొంచెం నన్ను. చాలా ఇది చేస్తున్నారండి ఇక్కడ. అది ఇండియా పంపించేయమంటే ₹1,00,000 ఇస్తావా ఇవ్వా నువ్వు అని అంటుందండి. ₹1,00,000 ఇస్తే నేను ఇండియా పంపిస్తాను, లేకపోతే ఇండియా పంపించను నిన్ను అని అంటుందండి. చాలా ఇబ్బంది పెడుతున్నదండి. మీరే కాపాడాలండి.